ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఇక్కడ ఈ మాట మనం ధ్యానం చేసుకునే ఉద్దేశం ఏంటంటే, మన ప్రియులు మరి ఐజాక్ గారు మరి దేవుని సేవకుడిగా అభిషేకించబడిన తర్వాత మరి అది జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రతి నెల 26వ తేదీ మరి ఈ రీతిగా సమర్పణ కూడిక పెట్టుకున్నారు కాబట్టి ఇది ఆయనకు సంబంధించిన విషయం, సేవకులకు సంబంధించిన విషయంగా ఈ మాట చెప్పవచ్చు. సేవకులే కాదు, విశ్వాసులు కూడా సంబంధించింది. ఎందుకంటే మనము యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మనం ఎలా ఉండాలంటే, యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని దేవుడు మనల్ని పిలిచాడు ఆయన బిడ్డలుగా మార్పు చెందటానికి. మరి దేవుడు మరి కొంతమందిని పిలిచాడు, ఎందుకంటే ఆయన పరిచర్య చేయటానికి, ఆయన సేవకులుగా ఉండటానికి, ఆయన తరపున రాయబారులుగా పరిచర్య చేయటానికి. కనుక ఆయన పిలిచిన పిలుపుకి ఆయన ఏమన్నా అంటే ఒక బహుమానం ఇస్తాడట. ఆయన మరి ఏమి పని చేయించుకొని కూలీ లేకుండా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా నీవు ఆయన నమ్ముకున్నా, ఆయనలో నువ్వు నడుస్తూ ఉన్నా, ఆయన సేవకుడుగా లేదా ఆయన పరిచర్యలో నువ్వు ఏర్పాటు చేయబడినా దేవుడు బహుమానం ఇస్తానంటున్నాడు. అయితే ఆ బహుమానం పొందాలంటే మన గురి అనేది బహుమానం మీద ఉండాలి. అదే మాట ఇక్కడ రాసుడు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. పరుగు పందెం ఉంది, అక్కడ 100 మీటర్లు, 200 మీటర్లు, 500 మీటర్లు అని ఉంటుంది. అలా పరిగెత్తేటప్పుడు చివర ఒక టార్గెట్ గురి ఉంటుంది. అక్కడ దాకా ఎవరైతే వెళ్తారో ఆ వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరైతే ముందు వెళ్తారో వాళ్ళకే బహుమానం ఉంటుంది. అవునా? అలాగే మనము యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మరి ఆయన ఇచ్చిన రక్షణ మార్గంలో నడుస్తూ చివరి వరకు కూడా మన రక్షణను కాపాడుకోవాలి. అలాగే దేవుని యొక్క మరి సేవకులుగా పిలవబడితే ఆయన సేవలో మనం ముందు కొనసాగుతుంటే అనేకమైన ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, ఆర్థిక పరమైనవే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అయితే వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడి తాడుకొని మన కొరకు రెడీగా సిద్ధపరిచిన బహుమానం కోసం మనం పరిగెత్తాలన్న. కనుక ఇది సేవకులకే కానీ మాకు కాదని అనుకోవడానికి వీల్లేదు. విశ్వాసులకు, సేవకులు కూడా అందరూ కూడా మనము దేవుడిచ్చినటువంటి ఆ బహుమానం కోసము పరిగెత్తే వారిగా ఉండాలి. అది కూడా గురి యొద్దకే పరిగెత్తాలి. అది కూడా క్రీస్తు మార్గంలోనే మనం నడవాలి, అటు ఇటు కూడా వెళ్ళకూడదు అనేది. అయితే మరి ఇందాక చెప్పాను, కొంతమంది అంటారు, అయ్యా నేను దేవుణ్ణి అంగీకరించిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి అయ్యా అంటారు, కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి అంటారు, మరి ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి అంటారు. మరి ఇంకా దేవుని సేవకుల విషయంలో అయితే ఇంకా దేవుణ్ణి నమ్ముకొని వస్తే అసలు నిజంగా కొంతమంది సేవకులు వాళ్ళ వివరాలు చెప్తుంటే భోజనాన్ని కూడా లేనటువంటి పరిస్థితిలో కూడా ఉంటారు, మరి ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో ఉంటారు. ఇది కాక విశ్వాసుల్లో కొంతమంది మరి సేవకుల మీద తిరుగుబాటు చేసేవారు కొంతమంది ఉంటారు. అలాగే మరి అపవాది సంబంధులుగా ఉన్నటువంటి వారు కొంతమందిని ఎలాగైనా ఎన్ని దెబ్బ కొట్టాలని చూసేవాళ్ళు కూడా కొంతమంది. అయితే ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, అయ్యో ఈ సేవ చేయటం ఎందుకు, నేను వదిలేస్తానులే అనుకుంటారు. ఈ దేవుడిని నమ్ముకోవటం ఎందుకు, నేను వదిలేస్తానులే అనుకుంటారు. మొన్న కూడా మీకు ఒకసారి చెప్పాను నేను ఒక సహోదరి గురించి. కష్టాల్లో ఉన్నప్పుడు యేసుక్రీస్తుని వెంబడించి కష్టాలు తీరిపోయిన తర్వాత మరలా ఈ లోకంలోని దేవుళ్ళు దేవతలను వెంబడిస్తున్నట్టుగా కూడా నేను మీకు జ్ఞాపకం చేశాను. అయితే అలా కాదు, దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి ఆ బహుమానం కోసం మనం పరిగెత్తే వారిగా ఉండాలి. మార్గంలో అనేకమైన ఇబ్బందులు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అయినా కానీ తట్టుకొని నిలబడితే, ప్రార్థన చేస్తే దేవుడు నీకు వాటిని ఎదిరించేటువంటి సహాయాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ఇస్తాడు. అందుకే చెప్తాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయితే ఆ శ్రమలను తట్టుకోవడానికి కావాల్సిన బలాన్ని, శక్తిని నేను నీకు ఇస్తానన్నాడు. అసలు శ్రమలే లేవు అనుకుంటే అది కుదిరిద్దా? అసలు జీవితమే కాదు. ఏమండి, జీవితం విలువ తెలియాలంటే కష్టం ఉండాలి, సుఖం ఉండాలి, బాధలు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, అనారోగ్యం ఉండాలి, నిందలు ఉండాలి, అవమానాలు ఉండాలి. ఇవన్నీ కూడా మనము మరి తట్టుకొని నిలబడగలిగితేనే జీవితం అంటే. మరి మామూలు జీవితం అలా ఉంటే విశ్వాస జీవితం ఇంకెంత కష్టంగా ఉంటుంది. వాటిని కూడా అంటే నిరాశ కలిగినా కానీ వెనుతిరిగి చూడకుండా దేవుని వైపు చూడాలని చెప్తూ ఉన్నాడు. సరే, మామూలు విశ్వాసులు కాదు కానీ ఇక్కడ ఒక దేవుని సేవకుడిగా జరిగిన మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం మొదటి నుంచి కనుక చూస్తే ఇక్కడ మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియు ఆహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను. రేపు ఈ వేళకి నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయనుగాక.
ఆమేన్.
కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకొని లేచి తన ప్రాణము కాపాడుకొనుటకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దిన ప్రయాణం అంతా అరణ్యంలోనికి పోయి బదరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేసెను. అంటే అప్పటి వరకు ఏలియా ఎంత గొప్ప ప్రవక్త మనం గనక గమనిస్తే, అక్కడ మరి ఈ 17వ అధ్యాయంలో గనక మనం చూస్తే, ఇదే మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఏలియా ఎంత రోషం కలిగిన ప్రవక్త అంటే అసలు భయపడేటువంటి వ్యక్తి కాదు. డైరెక్ట్గా ఆహాబు రాజు దగ్గరికి వెళ్ళి ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. 17వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకొచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. డైరెక్ట్గా రాజు దగ్గరికి ధైర్యంగా వెళ్ళిపోయాడు. వాళ్ళు అనుకుంటారా, ఎక్కడికి వెళ్తున్నావు? రాజు దగ్గరికి వెళ్ళాలంటే తొందరగా వెళ్ళలేరు కదా. ఎక్కడికి వెళ్తున్నావు? నేను రాజుని కలవాలి. వెళ్ళటానికి లేదంటే నువ్వెవరు చెప్పేదని. అలా అంత ధైర్యంగా వెళ్ళిన వ్యక్తి రాజుతో కూడా ఏమని మాట్లాడుతుంటే, రాజా నేను చెప్తున్నా చూడు, దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారముగా ఇదిగో 3.5 సంవత్సరాలు వర్షము కురియదు అని చెప్పాడు. వర్షం కురియదని చెప్పి డైరెక్ట్గా వచ్చాడు. వర్షం కురవకపోతే పంటలు పండుతాయా? పంటలు పండకపోతే మరి ఆహారం మనకు ఉంటుందా? అంటే కరువు వచ్చిద్ది అన్నటువంటి సమయం. కనుక వర్షము కురవదని చెప్తే వర్షం 3.5 సంవత్సరాలు కురవదు. ఆ తర్వాత మళ్ళీ మరి 18వ వచనంలో చూస్తే, అనేక దినములైన తర్వాత మొదటి వచనం నుంచి, మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం మొదటి దినం నుంచి, మొదటి వచనం నుంచి, అనేక దినములైన తర్వాత 3వ సంవత్సరం మందు యెహోవాకు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపింపబోతున్నాను, నీ వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయాను. అంటే అప్పటికి షోమ్రోన్లో ఘోరమైన క్షామము కలిగి ఉండగా, అంటే గొప్ప కరువు వచ్చింది. 3.5 సంవత్సరాలు వర్షం లేకపోతే ఏమండి, ఎండాకాలం మనకి మంచినీళ్ళు లేక ఎంత ఇబ్బంది పడతాం, చాలా దూరాలైనా కానీ తెచ్చుకుంటాం. అలాగే అసలు వర్షమే లేకపోతే మంచినీళ్ళకే కాదు పంటలు కూడా పండలేదు, బాగా కరువు వచ్చింది. అందుకే క్షామము, షోమ్రోన్లో క్షామము కలిగినది. దీనికి దేవుడు ఏం చేశారంటే ఏలియాను గొప్ప చేయాలనే ఉద్దేశంతో, ఏలియా ఎంత మరి ప్రభావవంతమైన ప్రవక్త తెలియజెప్పడానికి మొట్టమొదటి 3.5 సంవత్సరాలు వర్షం కురవద్దంటే కురవలేదు. ఇక్కడ 18వ అధ్యాయంలో వర్షం కురిసిద్దని దేవుడు చెప్పాడు కాబట్టి వర్షం కురిసిద్దని చెప్పాడు. మరలా వర్షం కురిసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అంత మాత్రమే కాదు, ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా దేవుణ్ణి వారు విడిచి వెళ్ళిన తర్వాత యెహోవాయే దేవుడని వాళ్ళకి తెలియజెప్పడానికి అక్కడ మరి ఏమంటారంటే ఇక్కడ వీళ్ళని ఆషేరీదేవి బయలు దేవత ప్రవక్తలు, బయలు దేవత ప్రవక్తలు 450 మంది, ఆషేరాదేవి ప్రవక్తలకు 400 మంది, వీళ్ళందరినీ ఏర్పాటు చేసిన తర్వాత ఇదిగో మీ దేవుణ్ణి పిలువు, ఇక్కడ కందకం ఏర్పాటు చేద్దాం, బలి పశువుని పెడదాం, అగ్ని దిగి వస్తే మీ దేవుడు గొప్ప నేను ఒప్పుకుంటాను, లేదు మీరు చేయలేకపోతే నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తే దేవుడు దిగి వచ్చి ఈ బలి పశువుని అగ్నితో దహించి వేస్తే మరి మా దేవుడు గొప్ప అని చెప్పారు. ఎందాక మీరు రెండు తలంపుల్లో ఉంటారు, ఒకరోజు అటు ఒకరోజు ఇటుగా. యెహోవాయే దేవుడు అని చెప్పేసి ఈయన మరి ఒక ఛాలెంజ్ చేయటమే కాకుండా అక్కడ ఏం చేశారంటే మీ దేవుడిని పిలవమన్నారు. మనకు అందరూ కూడా తెలిసిన విషయం, వాళ్ళు మరి బయలుదేవత ప్రవక్తలు కానీ ఆశేరదేవి ప్రవక్తలు కానీ మొత్తం 850 మంది, బయలుదేవత 450, ఆశేరాదేవి ప్రవక్తలు 400 మంది, 850 మంది అందరూ కలిసి ఓ పెద్ద పెద్దగా అరుస్తూ కొట్టుకుంటూ గందరగోళం చేస్తూ పిలుస్తూనే ఉన్నారు, పిలవండి మీ దేవతల్ని వస్తారేమన్నా. అయితే మరి అగ్ని దిగలేదు. తర్వాత మరి ఆ ఏలియా అగ్ని దిగి వచ్చింది, ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది. ఎలాగంటే ఆ కందకం చుట్టూ కూడా మరి తవ్వించి అందులో కూడా నీళ్లు పోసి ఉన్నటువంటి ఆ సమయంలో అగ్ని దిగి వస్తే బలి పశువు కాలిపోయింది, చుట్టూ ఉన్నటువంటి కందకంలో నీరు కూడా ఆరిపోయింది. అప్పుడు యెహోవాయే దేవుడు అని చెప్పేసి అన్నారు. కానీ అదే సమయంలో ఏలియా ఏం చేశారంటే ఈ బయలు దేవత ప్రవక్తలు 450 మందిని, ఆషేరాదేవి ప్రవక్తలు 400 మందిని చంపేసేసాడు.
ఈ సంగతి మరి ఆహాబు భార్య అయిన యెజెబెలు రాణి విన్నది. ఓకే, నా ప్రవక్తల్ని లేదా నా పూజారులు నువ్వు 850 మందిని చంపుతావా, చూసుకో, రేపు ఇదే సమయానికి నేను నిన్ను చంపివేస్తాను, అలా కాకపోతే మరి దేవుడు నాకేమైనా చేయనుగా. కానీ అలా శపథం చేస్తే ఇంత రోషం కలిగిన ప్రవక్త ఎప్పుడైతే నిన్ను చంపేస్తానందో అప్పుడు ఆయన అక్కడి నుంచి పారిపోయి వచ్చి బదరీ వృక్షం కింద కూర్చొని ఏమన్నా అంటే, అయ్యా ఇప్పటిదాకా జరిగింది చాలు, నేనేమి నా పితరుల కంటే ఎక్కువైన వాడను కాను, నా ప్రాణం తీసుకోమని ప్రార్థన చేస్తాడు. ఏమండి, ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలి? దేవా నాకు ఆ సహాయం చేయాలి, ఈ సహాయం చేయాలి, కుమార్తె పెళ్లి విషయం కావచ్చు, కుమారుడు ఉద్యోగ విషయం కావచ్చు, ఇల్లు కట్టుకోవటం కావచ్చు, అలాగే మరి పిల్లలు పుట్టడానికి కూడా, పిల్లలు కొంతమంది పెళ్ళి అయినా పిల్లలు పుట్టకపోతే దేవా పిల్లల్ని ఇవ్వని ప్రార్థన చేస్తారు. ఈయన ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటి, ఎంత ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళి వర్షం కురవదంటే కురవలేదు, వర్షం కురిసిందంటే వర్షం కురిసింది, అగ్ని దిగమంటే అగ్ని దిగింది. అంత మాత్రమే కాదు, ధైర్యంగా 850 మంది ప్రవక్తలను చంపేసిన వ్యక్తి ఎప్పుడైతే మరి యెజెబెలు ఈ మాట అందో భయపడి పారిపోయి బదరీ వృక్షం కింద కూర్చొని, బదరీ వృక్షం అంటే చీపురు పుల్లలో చేసే చెట్టు అంటే తీసేసిన చెట్టు అని అర్థం. మనం ఏం చేస్తాం, చీపురు పుల్లలు అంటే కొబ్బరి ఆకులు ఈనెలతో మనం చీపురు చేసుకుంటాం కదా, అక్కడ బదరీ వృక్షం ఆకులు ఈనెలతో చేస్తారు. అలా చేసి అయ్యా నా ప్రాణం తీసుకోమయ్యా అన్నాడు. మరి జనరల్గా మనకేమనుకుంటామండి, మనం ఏ ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని అనుకుంటాం. మరి నా ప్రాణం తీసుకోమనంటే దేవుడు ఏమన్నా ఆయన ప్రాణం తీసుకున్నాడా? దేవుడు ప్రాణం అంటే అసలు కొన్ని పని మనం చేసినా కానీ దేవుడు వినడంట ప్రార్థన. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కొన్ని ప్రార్థనలు అంటే నన్ను చంపేసే ప్రభు నా ప్రాణం తీసుకుంటే ఆ మాట అది చేయడంట. అది దేవుని చిత్తం అయితే జరిగిద్ది. దేవుడు ఎప్పుడైతే తీసుకోవాలనుకుంటాడో దేవుని గడియారం ఉంటుంది, అది ఒక సెకండ్ కూడా తప్పిపోదు. ఆయన తను నిర్ణయించిన ప్రకారంగా చనిపోతారు తప్పితే మనం ముందుగా అనుకున్నా కానీ చనిపోరు. అలాగే మరి కొంతమంది ఆత్మహత్య చేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తారు, కానీ ఎవరో ఒకళ్ళు రక్షిస్తూనే ఉంటారు, కాపాడుతూనే ఉంటారు. కారణం ఏంటి? దేవుని చిత్తం అయితేనే జరిగింది, దేవుని చిత్తం కాకపోతే జరగదు. అలాగా ఈయన నా ప్రాణం తీసుకోమన్నా కానీ తీసుకోలేదు సరిగదా. అక్కడ ఏమంటున్నాడంటే ఈ 19వ అధ్యాయంలోకి వస్తే అప్పుడు 5వ వచనం నుంచి, 19వ అధ్యాయం 5 నుంచి, అతడు బదరీ వృక్షం కింద పరుండి నిద్రించుండగా ఒక దూత వచ్చి అతన్ని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డి కనపడెను. భయపడతా భయపడతా వచ్చి మరి ప్రార్థన చేసి నిద్రపోయాడంట. ఎందుకని? నిద్రపోవటం కూడా దేవుని చిత్తమేనంట. చాలామందికి నిద్ర పట్టక డబ్బులు ఎక్కువయ్యి ఏం చేయాలో తెలియక కొంతమంది అయితే నిద్ర మాత్రలు కూడా వేసుకుంటారు. కానీ ఈయన ప్రార్థన చేశాడు, పడుకుని నిద్రపోయాడు. వెంటనే దూత వచ్చి లేపి, లేలే నీకు చాలా ప్రయాణం ఉంది, నువ్వు నిద్రపోతే ఎట్లాగా, ముందు భోజనం చేయమని చెప్పాము. మరి భోజనం ఎట్లాగా? అంతకుముందేమో ఈ క్షామకాలమున కాకులు పోషించినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ దూత ఏం చేసిందంటే, అక్కడ నిప్పులు ఉన్నాయి, దాని మీద కాల్చబడిన అప్పం ఉంది, మంచినీళ్ళ బాటిల్ కూడా ఉంది, నీళ్ల బుడ్డి ఉందట. అప్పుడు అది తిన్నాడు, మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ పడుకున్న తర్వాత మరలా వచ్చి దూత మళ్ళీ మాట్లాడుతూ ఇక్కడ, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు ఫలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతం అని పేరు పట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో మరి బస చేసెను. ఇక్కడ మనం గమనిస్తే తర్వాత దేవుని దూత చనిపోదాం అనుకున్నటువంటి ఈ వ్యక్తి ఏలియా గురించి దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆయన చనిపోవటం సరి కాదు కదా. ఆయనకి ఏం చేశాడంటే మరి దేవుడు ఆయనకి ప్రత్యక్షమై చెప్పిన తర్వాత 19వ అధ్యాయము 15వ వచనం చూస్తే, అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలుకు పట్టాభిషేకము చేయుము. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ప్రవక్తయ్య ఉండుటకు అబెల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము. ఈయన చనిపోదాం అనుకున్న స్థితిలో దేవుని దూత ప్రత్యక్షమై ఆహారం పెట్టి రొట్టె మరి మంచినీళ్ళు ఇచ్చి లేచి 40 దినాలు ప్రయాణం చేశాడు. చేసిన తర్వాత అక్కడ ఆయన చెప్పేది ఏంటంటే 3 ప్రత్యేకమైన పనులు చెప్పాడు. ఏంటంటే సిరియా దేశం మీద హజాయేలుకు నువ్వు రాజుగా పట్టాభిషేకం చేయాలి అన్నాడు. రెండవదిగా వచ్చేటప్పటికి ఇశ్రాయేలు మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయమన్నాడు. మూడవది వచ్చి తన తర్వాత తన పరిచర్యను కొనసాగించడానికి ఎలీషాను శిష్యుడిగా అభిషేకం చేయమన్నాడు. అంటే 3 పనులు. సిరియా మీద మరి హజాయేలుకు రాజుగా అభిషేకం చేశాడు. తర్వాత ఇశ్రాయేల్ మీద యోహుని రాజుగా అభిషేకం చేశాడు. ఈ యోహు చేసే వెనుక దేవుని ఉద్దేశం ఏంటంటే, యెజెబెలు ఏలియాను ఆ రీతిగా అంది, దేవుని ప్రవక్తని దేవుని బిడ్డను కూడా హింసిస్తుంది కాబట్టి ఆమెను ఎలా చంపాలని ఆలోచన చేసి యోహు అని ఆయన ఈమెను చంపడానికి ఎవరైతే వస్తారో రమ్మంటే నపుంసకులు కొంతమంది వచ్చారంట.
వాళ్ళు వచ్చి మరి పైకి వెళ్ళి ఆమె డాబా మీద ఉన్నప్పుడు పైనుంచి కిందకి తోసేశారు. ఆమె చనిపోయింది. కుక్కలు వచ్చి ఆమె మరి మాంసాన్ని తినివేసినట్టుగా కూడా మనం చూస్తున్నాం. అంటే ఏంటి? దేవుని యొక్క ప్రణాళిక, దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారు, దేవుని బిడ్డలకు అపకారం చేసే వాళ్ళకి దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు. అలా చేయటం కోసమే ఈ ఏలియాని యెహూతో మాట్లాడుతూ నువ్వు రాజుగా అభిషేకం చేశాడు. ఆ తర్వాత మరి ఎలీషాని తన తర్వాత ప్రవక్తగా ఉండడానికి ఆయన అభిషేకం చేశాడు. ఆ తర్వాత మనకు అందరు కూడా తెలిసిన విషయమే, ఏలియా మీద ఉన్నటువంటి ఆత్మ కంటే రెండంతల ఆత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఏలియా చేసిన గొప్ప కార్యాల కంటే రెండింతలుగా ఎలీషా చాలా అద్భుత కార్యాలు చేసినట్లుగా చూస్తున్నాం. ఇంకా గొప్ప సంగతి ఏంటంటే ఎలీషా చనిపోయిన తర్వాత కూడా అద్భుత కార్యం చేశాడు. ఎలాగో తెలుసా? ఆయన చనిపోయి పాతి పెట్టిన తర్వాత ఇశ్రాయేలుతో యుద్ధం జరిగేటప్పుడు ఒక సైనికుడు చచ్చిపోతాడంట. ఆ సైనికుడు తీసుకొచ్చి మరి ఆ సమాధి తోటలో మరి తవ్వుతుంటే అది ఎలీషాని మరి పాతి పెట్టినటువంటి సమాధి అంట. ఆ తవ్వుతుంటే ఎలీషా ఎముకలకి ఈ కొత్తగా సైనికుడు చనిపోయాడు కదా, ఈ సైనికుడికి చనిపోయిన శవానికి ఎలీషా ఎముకలు తగలగానే ఆయన లేచి కూర్చున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎంత గొప్ప సంగతో చూడండి. అలాగ అటువంటి వ్యక్తిని ఏలియా మరి తన శిష్యుడిగా అభిషేకం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చనిపోతానన్న వ్యక్తి చేసేటువంటి కార్యాలు ఎంత తెలుసా? చాలామంది సేవకులు కూడా, కొంతమంది మీరు గమనించండి, వారు వారి సాక్ష్యాలు చెప్పేటప్పుడు నేను ఘోరమైన పాపం చేశానయ్యా, నేను తప్పు చేశాను, నేను ఫలానా మరి జైలుకి వెళ్ళాను, నేను హత్య చేశాను, లేదా నేను ఇంకా ఇలా రకరకాల ఘోరమైన కార్యాలు చేశాను. తర్వాత దేవుడు వాళ్ళని ఎంత గొప్పగా వాడుకుంటాడు. అందాక ఎందుకు, సౌలు దేవుని బిడ్డలందరూ చంపుతున్నాడు, కానీ పౌలుగా మారిన తర్వాత దేవుని కొరకు తన ఎన్నోసార్లు మరి ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, అంటే 39 కొరడా దెబ్బలు లెక్కన ఎన్నిసార్లు తిన్నాడు, చెరసాల్లో వేయబడ్డాడు.
ఆమేన్.
చివరికి దేవుని కొరకు హతసాక్షిగా మారిపడ్డాడు. అంటే ఏంటి, నాకు వద్దు ఈ జీవితం అనుకున్న వాళ్ళని దేవుడు రక్షించి తన పరిచర్యలో ముందు కొనసాగుతున్నాడు. కనుక ఈ సమర్పణ దినం రోజు మనం గమనించుకోవాలంటే దేవునికి ఒకసారి మనల్ని మనం సమర్పించుకున్నామంటే మరలా వెన్ను తిరగ చూడకూడదు. అందుకనే నాగటి మీద చేయి పెట్టి మరలా వెన్ను తిరిగి చూస్తారా? చూడకూడదు. సేవకుడుగా నువ్వు అభిషేకించబడిన తర్వాత, విశ్వాసగా దేవుని మార్గంలో నువ్వు నడిచిన తర్వాత మరలా నువ్వు వెనుతిరిగి చూడకూడదు. అందుకని అలా వెనుతిరిగి చూస్తే ఏమంటారు? మరలా కుక్క తన వాంతికి తిరిగినట్లు అంటారు. అసలు వినాలంటే ఎంత కష్టంగా ఉంది. కుక్క అలాగే చేసింది.
కానీ నువ్వు కూడా ఒకసారి వెలిగించబడి దేవునిలోకి వచ్చిన తర్వాత మరలా వెనక్కి వెళ్తే అటువంటి స్థితే నీది. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఒకటి, నువ్వు దేవుని మీద ఆధారపడితే దేవుడు ఎంత కష్ట సమయంలో కూడా ఆదుకుంటాడు. ఆహారం లేనటువంటి సమయంలో మరి దేవదూత ఆహారం సిద్ధపరిచింది. ఆహారం లేని సమయంలో అందరికీ ఆహారం లేకపోయినా కాకులు ఆయన కోసం మరి రొట్టె మాంసం మొక్క తీసుకొచ్చి ఆయనకి ఇచ్చినట్టుగా ఉన్నాయి. ఎదురుగా ఉన్న వాగులో నీళ్లు తాగినట్టు చూస్తున్నాం. అలాగే మరి ఒక విధవరాలు ఈయనకి మరి కరువు కాలం అంతా కూడా ఈయన కూడా పోషించింది, తన కుటుంబం కూడా రక్షించబడింది. కనుక నువ్వు దేవునిలో నడిస్తే దేవుడే చూసుకుంటాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరలా వెన్ను తిరిగి చూసేవారికి మనం ఉండకూడదు. కనుక ఒకసారి దేవునికి మనం సమర్పించుకున్నామంటే ఆ సమర్పణ ఎలా ఉండాలంటే గురి యొద్దకు పరిగెత్తే వారముగా ఉండాలి, దేవుడిచ్చు బహుమానాన్ని పొందుకునే వారముగా ఉండాలి. మరి అలాగ ఉండటానికి మరి ఎలీషా మన ఐజక్ గారికి కూడా దేవుడు ఎంతో మరి సహాయం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అందుకనే ఇక్కడ మనం చూసినట్లయితే ఇందాక చెప్పుకున్న రీతిగా ఎవరు కూడా ప్రార్థన చేసేటప్పుడు అన్య మనస్కంగా అంటారు. అంటే ఏది చేయాలో ఏది చేయకూడదో తెలియదు. నువ్వు దేవుని గురించి మంచి మాటలు మంచి ప్రార్థన చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అంతేగాని నేను చచ్చిపోతాను, నేను ఆత్మహత్య చేసుకుంటాను ఇటువంటివి చేయకూడదు. అలా చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు. కానీ నువ్వు నమ్మకంగా దేవుని పని చేసావంటే నీ జీవితంలో నీ మార్గంలో ఎదురయ్యే ప్రతి సమస్యను కూడా దేవుడు మరి తొలగిస్తాడు. మరి నిన్ను ఒక సేవకుడు వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఆగిపోయి పైకి వెళ్తే ఏమంటాడు? నా ప్రియ కుమారుడు అంటాడు. అంతకన్నా కావాల్సింది ఏమైనా ఉందండి? ఆ అందరి ఎదుట మన కిరీటం పెడతాడు. అంతకన్నా కావాల్సింది ఏమైనా ఉందా? అందరి ఎదుట తన పక్కనే సింహాసనం ఇచ్చి నువ్వు కూర్చో నా కుమారుడు అంటాడు.